Welcome back to TooBadTooWorst YouTube channel. So ఈ రోజుతో మనకి మన monetization గురించి, మన సబ్స్క్రైబర్స్ గురించి, మూడు నెలల్లో మనకి ఎలా సబ్స్క్రైబర్స్ వచ్చారు, monetization అయ్యిందా లేదా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. సో చాలా మంది కొంతమంది కామెంట్స్లో కూడా మెన్షన్ చేశారు కదా, వాటన్నిటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం ఈ వీడియోలో. సో ఎవరైనా ఫర్దర్గా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని సక్సెస్ అవ్వాలి అనుకుంటే మన వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. సో మధ్య మధ్యలో కొన్ని కొన్ని చెప్తా మేము ఏం ఫాలో అయ్యాం, ఎలా ఇంత సబ్స్క్రైబర్స్ రావడం, ఒక టూ మంత్స్లో మనకి ఇన్ని సబ్స్క్రైబర్స్, తర్వాత ఆ ఇన్ని వ్యూస్ రావడం ఎలా అని మనకు చెప్దాం. మరి ఓ తోపు తురుమని చెప్పము, అట్లీస్ట్ కొంతలో కొంత మనం మన ఛానల్ కొంచెం బాగా ఉంది అని చెప్పగలం.
వంద ఛానల్లో ముందు స్టార్ట్ చేసినప్పుడు వందల్లో వ్యూస్ వచ్చేవి, అలా రాను రాను వేలల్లో వచ్చాయి, అలా అలా లక్షల్లోకి వచ్చాయి. అలా ఎలా ఈ సక్సెస్ని మేము సాధించాము. అలాగే చాలా మందికి డౌట్ ఉంది, ఇంతమంది సబ్స్క్రైబర్ ఎలా వచ్చారు, మీకు రెవెన్యూ వస్తుందా, monetization అయిపోయిందా అని మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. వాళ్ళన్ని డౌట్లు క్లియర్ చేయడానికి ఈరోజు ఈ వీడియోతో మేము ముందుకు వచ్చాం.
సో మేమైతే March March fifth twenty twenty ఫోర్న start చేసాం. సో ఆల్రెడీ మనం ప్రీవియస్గా ఒక యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు కరోనా టైంలో పెట్టాం, కానీ అంత సక్సెస్ రాలేదు మనకి, అంత ఇంట్రెస్ట్గా మేము ఏం వీడియోస్ అయితే పెట్టలేదు. సో ఆ ఛానల్ అక్కడికి ఆపేసాం. ఇది కొత్తగా మొన్న మార్చ్ ట్వంటీ ఫిఫ్త్న అయితే స్టార్ట్ చేసాం. సో స్టార్ట్ చేసినప్పుడు అసలు హోప్స్ లేవు నిజంగా, ఎందుకు చేయడం, సక్సెస్ అవుతామా లేదా, వ్యూస్ వస్తాయా రావా. ఇప్పుడు అంటే ఆల్రెడీ ట్వంటీ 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 త్రీలో shorts అనేవి ఎనేబుల్ అయ్యాయి, చాలామంది చాలా shorts చేశారు. సో ఈ టైంలో మనం చేస్తే సక్సెస్ అవుతామా లేదా అని ఒక డౌట్ ఉన్ను. సర్లే స్టార్ట్ చేద్దాం, వ్యూస్ వస్తే ముందుకెళ్దాం, లేకపోతే లేదు అనుకున్నా. పెట్టిన స్టార్టింగ్ ఫస్ట్ వీడియోనే ఫైవ్ కే వెళ్ళింది. అప్పుడు కొంచెం హోప్ వచ్చిందనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ చేస్తుంటే వందల్లోనే వచ్చాయి, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు. ఎవరైనా చూడకపోతే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. స్టార్టింగ్లో మన వీడియో shorts కి ఎన్ని వ్యూస్ వచ్చాయో మీకు కనిపిస్తుంది. ప్రీవియస్ వీడియోస్కి ఒకసారి వెళ్ళి చూడండి, మనకి వందలు, రెండు వందలు, మూడు వందలు అలా వచ్చాయి. ఛానల్ పెట్టిన నుంచి మనకు అందరికీ ఆపేద్దాం ఆపేద్దాం, ఈరోజు ఆపేద్దాం, రేపు ఆపేద్దాం, ఆపేద్దాం ఆపేద్దాం అన్న దాంతో వెళ్ళాం. ఈ రోజులో ఆపేద్దాంలే మరి ముందుకొద్దు, వ్యూస్ రావట్లేదు అన్న టైంకి ఏదో ఒక వీడియో టెన్ కేకి వెళ్ళడం, లెవెన్ కేకి వెళ్ళడం, అది మళ్ళీ కొంచెం హోప్ వచ్చేది అనమాట. ఆ హోప్ తోటి మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేసాం. తర్వాత మేము కూడా చాలా రీసెర్చ్ చేసాం అనమాట, ఎలా మనకి వ్యూస్ రావాలి, ఏం చేయాలంటే అందరూ చెప్పిందే ఆ కన్సిస్టెన్సీ ముఖ్యం. ఆ రోజు వీడియోస్ ఒక one or two or three shorts కంటిన్యూస్గా పోస్ట్ చేయాలి ఒక స్పెసిఫిక్ టైం అనుకొని. సో అలా అదే ట్రై చేద్దాం, ఒక వన్ మంత్ అయితే అయ్యింది, లేకపోతే లేదు అన్నట్టు మేము అనుకున్నాం. చేసాం. కొన్ని రోజుల తర్వాత అలా అలా రీచ్ వచ్చింది. ఫస్ట్ టెన్ కేకి వెళ్ళింది, తర్వాత ఫార్టీ కేకి వెళ్ళింది, కొన్ని వీడియోస్ అలా ల్యాక్స్కి వెళ్ళాయి. కొన్ని రోజులు డౌన్ ఉంటాయి, కొన్ని రోజులు అప్స్ ఉంటాయి. అవన్నీ మనం తట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి. కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేస్తేనే మనకి మన ఛానల్ అనేది నోటెడ్ అవుతుంది. కొత్త కొత్త సబ్స్క్రైబర్ వచ్చిన కొద్ది కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారంటే మన ఛానల్కి వ్యూస్ వస్తున్నాయి అని అర్థం. మన అంటే ఓవరాల్ ఛానల్కి, వీడియో కాకపోయినా ఓవరాల్ ఛానల్లో మనకి ఎన్ని వీడియోస్ ఉన్నాయో ఎక్కడో ఒక దగ్గర మనకి ఓవరాల్గా వ్యూస్ వస్తున్నాయి అని అర్థం అనమాట. దాని ప్రకారమే మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది ఫర్దర్గా.
ఇంకొకటి ఒక మెయిన్ థింగ్ చెప్పాలి, మేము కంటిన్యూ వీడియోస్ కంటిన్యూ చేయడానికి కూడా మన సబ్స్క్రైబర్స్ వల్లే. ఎందుకంటే వాళ్ళు మంచిగా కామెంట్ చేయడం, సపోర్ట్ చేసినట్టు వాళ్ళు రోజు రెగ్యులర్గా మా వీడియోస్ కింద వాళ్ళు కామెంట్ చేయడం వల్ల మాకు కొంచెం అంటే సపోర్ట్గా అనిపించి, ఎంకరేజ్మెంట్గా అనిపించి మేము కంటిన్యూ చేసామన్నమాట.
అసలు స్టార్టింగ్లో అయితే అసలు వచ్చి కామెంట్స్ వస్తాయా, మాకెవరు పెడతారులే కామెంట్స్ అనుకున్నా. కానీ ఇప్పుడు మనకు రెగ్యులర్గా పెట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు, చాలా చాలా మంచిగా పెడతారు. ఆ మెసేజ్లు కూడా చూసుకొని చాలా నవ్వుకుంటాం, చాలా ఎంజాయ్ చేస్తాం. ఆ వాళ్ళు టైం తీసుకొని మనకు ఒక కామెంట్ పెడుతున్నారంటే చాలా అదృష్టమనే ఫీల్ అవ్వాలి.
అదృష్టవంతులు.
ఎంతమంది అలా పెడతారు చెప్పండి, చాలా రేర్ కదా. మనకు వచ్చిన ల్యాక్స్ వ్యూస్లో మనకు వస్తే hardly forty ten views I mean comments వస్తాయి. అందులో మెయిన్గా మూర్తి గారు, మహి తెలుగు వ్లాగర్, చరణ్ తేజు, జ్యోతిక గారు, వీళ్ళు ఇంకా ఎవరైనా మర్చిపోతే క్షమించండి.
జ్యోతిక గారు,
వీళ్ళు వీళ్ళంటే ప్రతి అంటే మన వీడియోస్కి ఒక బూస్టప్ లాగా మనకు కామెంట్ చేస్తారు. సో అందుకే అమ్ము పొట్టి గారు రీసెంట్గా చాలా కామెంట్స్ పెడుతున్నారు. ఇలా ఇంకా చాలా మంది ఉన్నారు, ఎవరైనా పేర్లు మర్చిపోతే సారీ. ఒకసారి నేను అందరూ చూసి మళ్ళీ చెప్తే, వీళ్ళంటే ప్రతిసారి నాకు పాపప్ వస్తే చరణ్ తేజ మెసేజ్ చేస్తారు, మూర్తి గారి మెసేజ్, వాళ్ళంటే కొంచెం ఇన్నోవేటివ్గా కామెంట్ ఉంటుంది. మూర్తి గారు అయితే మీరు చూసి ఉంటారు చాలా ప్లేసెస్లో ఇన్నోవేటివ్గా పెడతారు. తర్వాత మహి తెలుగు బ్లాగర్ కూడా చాలా బాగా కామెంట్ చేస్తారు. మీ అందరికీ చాలా చాలా thanks comment చేసిన ప్రతి ఒక్కరికి, అలానే లైక్ చేసిన షేర్ చేసిన అందరికీ మేము చాలా రుణపడి ఉంటాం. ఇంకా మెయిన్ పాయింట్కి వచ్చేస్తే మన ఛానల్కి Monetization అయ్యిందా లేదా, view I mean revenue generate అవుతుందా లేదా అంటే ఇంకా లేదండి. చిన్న Monetization అంటే సూపర్ thanks, membership ఇలాంటి నా చిన్న Monetization ఉంటుంది కదా, సో అదైతే ఎనేబుల్ అయింది నిన్ననే. సో మెయిన్ Monetization కి ఇంకా టైం పట్టిద్ది, మీ అందరు సపోర్ట్ ఉండాలి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీరు చూసి ఫుల్గా స్కిప్ చేయకుండా చూసి లైకో షేరో కామెంటో చేస్తే మనకి వ్యూస్ వస్తాయి. సో దాని ప్రకారం మనకి Monetization అయితే మనం ఏమైనా చెయ్యొచ్చు ఫర్దర్గా. సో మనకి కూడా ఒక బూస్టప్ లాగా ఉంటుంది కాబట్టి. సో మీరు మన ఛానల్ అంటే మనం వీడియోస్ పెట్టిన వెంటనే మీరు చూడాలంటే సబ్స్క్రైబ్ పక్కన బటన్ పక్కన మనకి బెల్ ఐకాన్ ఉంటుంది కదా, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేస్తే మనం పెట్టిన వెంటనే మీకు అన్ని నోటిఫికేషన్ వస్తుంది. సో దాని ద్వారా మీరు త్వరగా మన వీడియోస్ అనేది చూడొచ్చు అనమాట. సో జాయిన్ మెంబర్షిప్ అదేదో ఎనేబుల్ అయిందని చేసాము, దాని గురించి నాకు పూర్తిగా తెలియదు. సో తెలుసుకున్నాక ఇంకా I mean button అయితే వచ్చింది. సో ఎవరైనా ఒకవేళ మన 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 ఛానల్ డై హార్డ్ ఫ్యాన్
Die hard fan.
మన channel die hard fan ఎవరైనా ఉన్నారంటే జాయిన్ అవ్వండి, మీకోసమని కొత్తగా ఒక వీడియో అయినా చేసి పెడతాము.
ఎవరు ఎవరు జాయిన్ అవుతారు? Die hard fan, die hard fans join అవ్వండి అందులో.
Die hard fan.
సో దానివల్ల మనకి ఒక కాన్ఫిడెన్స్, ఒక బూస్టప్ లా ఉంటుంది. సో ఇదనమాట మన ఛానల్ పరిస్థితి ప్రస్తుతానికి. సో మనకి మెయిన్ Monetization అయితే ఇంకా అవ్వలేదు.
అదే చెప్పు, two two month two and half మంత్స్లో సెవెన్
టూ అండ్ హాఫ్ మంత్స్లో మనకి సెవెన్ కే, ఇప్పుడు ఎయిట్ కే దగ్గర ఉన్నాం. ఈ రోజు ఈ రోజుకి seven thousand and nine hundred and forty five అంత సబ్స్క్రైబర్ ఉన్నారు ఈ మూమెంట్కి. సో I నేనైతే ఈ రోజుకి ఎయిట్ కే అయిపోతారు అనుకుంటున్నాను. చాలా చాలా thanks అండి. ఎయిట్ కే సబ్స్క్రైబర్స్ వస్తారని నేను అనుకోలేదు, ఇన్ని ల్యాక్స్ వ్యూస్ వస్తాయని కూడా మేము అసలు అనుకోలేదు.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
చాలా స్టార్ట్ చేస్తున్నాం, ఆపేద్దాం ఆపేద్దాం ఆ దాని మీద స్ట్రాంగ్గా ఉన్నాం తప్ప చేద్దాం చేద్దాం అన్న దాని మీద అయితే మేము ఎప్పుడూ లేము. మీ కామెంట్స్ చూసిన తర్వాత మీరు ఇది చెయ్యండి, ఆ మినీ వ్లాగ్స్ నిన్న పెడితే గేమ్ గేమర్ ఆల్రౌండర్ కామెంట్ చేశారు, మోర్ మినీ వ్లాగ్స్ అని, ఇలాంటివి చూసినప్పుడు చాలా చెయ్యాలి, సరే మా ఒక్క వ్యూవర్ అయినా చూస్తున్నాడు కదా చెయ్యాలి అనిపిస్తుంది.
చూస్తున్నారు అని మన సబ్స్క్రైబర్స్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నామండి.
సో
ఏంటంటే మనకి ఎయిట్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా మనకి వీడియో పెట్టినప్పుడు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లోనే వ్యూస్ వస్తున్నాయి. కాబట్టి మన ఛానల్ ఇంకా గ్రోత్ అవ్వాలంటే మీరు అందరూ పెట్టిన వెంటనే మా వీడియోలు చూడాలి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, లైక్ చేయాలండి. ఇది మా రిక్వెస్ట్ అనుకోండి, ఏమనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి మరి.
Thank you అండి, thank you so much for watching our video.
Thank you, thank you so much.
కింద కామెంట్ చేయండి మీకు ఇంకే type of A type of long videos కావాలో. సో ఆ టైప్ ఆఫ్ కంటెంట్ మేమైతే ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాం. కుకింగ్ వీడియోస్ కావాలా లేకపోతే ఇంకే జోనర్ ఆఫ్ వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. సో ఆ జోనర్లో మనం లాంగ్ వీడియోస్ చేద్దాం. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.